రండి, వినండి, ఆత్మీయ మేలులు పొందండి. క్రైస్తవ ఉజ్జీవ మహాసభలు. స్థలము జీడీఎం క్రిస్టియన్ అసెంబ్లీ ప్రాంగణమునందు మెర్లపాలెం. తేదీలు ఆగస్టు ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి మరియు సెప్టెంబర్ ఒకటవ తారీఖులో. సమయము ఉదయము తొమ్మిది గంటలకు మరియు రాత్రి ఏడు గంటలకు. దైవ వర్తమానికులు బ్రదర్ డి జాన్ మోజేష్ గారు, కర్నూలు.
ప్లీజ్ ప్రభు నామమున రెండు చేతులెత్తి మనవి చేస్తున్నాను. ఇంత గొప్ప రక్షణ, విలువగల రక్షణ వింటూ కూడా నిర్లక్ష్యం చేసి వెళ్ళిపోతావా? భక్తి ఇష్టమే, రక్షణ ఇష్టం ఉంది కొంతమందికి. కొంతమందికి చర్చి ఇష్టమే, రక్షణ ఇష్టం ఉండదు. కొంతమందికి ప్రార్థన ఇష్టమే, రక్షణ ఇష్టం ఉండదు. కొంతమంది సేవకులతో ప్రార్థన చేయించుకుంటారు, కానీ రక్షణ ఇష్టం ఉండదు. రక్షణ ఎంతకాలమని నిర్లక్ష్యం చేస్తావు? నువ్వు ఏమైనా నిర్లక్ష్యం చేయి, కానీ రక్షణ దయచేసి నిర్లక్ష్యం చేయవద్దు.
బ్రదర్ పి రాజారావు గారు, బండి ఆత్మకూరు.
ఆయన నోట నుండి వచ్చు దయగల మాటలు అనే మాటను మనం చూస్తున్నాం. యేసు ప్రభు నోరు తెరిస్తే చాలండి, ఎంతో దయ, ఎంతో కరుణ, ఎంతో జాలి, కటాక్షం అనేది కన్ను. నోరు తెలిస్తే చాలు ప్రభు అంతే. అమ్మా ఏడువకుము అన్నాడు. ఏం మాటలండి అసలు! యేసుక్రీస్తు ప్రభు మాటలు వల్ల అనేకులు ఊరడింపబడ్డారండి. అసలు ఆ ప్రభు మాటలే అద్వితీయమైనటువంటివి అండి అసలు.
బ్రదర్ వి పీటర్ రాజు గారు, కొయ్యలగూడెం.
దేవుని సేవోపకరణములు మోయువారులారా, మీరు పరిశుద్ధంగా ఉండాలి. అపవిత్రమైనది ఏది కూడా మన దగ్గర ఉండటానికి వీలేదు. సో విశ్వాసి పరిశుద్ధపరచబడాలంటే వాక్యం అనే నీటితో కడగబడాలి. ప్రతి గడియ కూడా విశ్వాసి వాక్యం అనే నీటితో కడగబడితే విశ్వాసి పరిశుద్ధుడిగా ఉంటాడు.
బ్రదర్ జి శాంసన్ గారు, మలికిపురం.
యేసు ప్రభు దానికి సాక్షి. ఆయనే చెప్తాడు, నీ పలుకు, నీ మాట, నీ వేషం, లేకపోతే నీ అంతర్లీనంగా ఉన్నటువంటి నీ లక్షణాలు, నీ గుణాలు, వేషధారణ అంతటి బట్టి తీర్పు తీస్తాడు. నీ క్రియలు బట్టి తీర్పు తీస్తాడు. ఆ విషయాన్ని బట్టి తప్పనిసరిగా మన తీర్పులో నిలవకుండా ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి
అందరికీ ప్రేమ పూర్వక ఆహ్వానము. వివరములకు బ్రదర్ పి చంటిబాబు గారు, volunteer gospel team director, Merlapalem, cell number తొమ్మిది తొమ్మిది ఐదు ఒకటి ఐదు సున్నా మూడు ఎనిమిది మూడు మూడు.